తీసి ఎంతమందికి
వస్తుంది ఆ బయోమెట్రిక్ ప్రకారం.
మరి ఎలా వస్తుంది అది బయోమెట్రిక్?
ఇది.
లేదు అంటే కనుక ఎగ్జాక్ట్గా ఉన్న ఫిగర్ చెప్పాలి, మిగతా వాళ్ళు రావటం అది ఉండాలి. ఓకే, లేదు అని అంటే కనుక నేను సస్పెండ్ చేస్తాను. అది తర్వాత అవన్నీ కూడా బాగు చేయించాలి. దాని ఏమన్నా ఆ చిన్న చిన్న ఏమన్నా ఉంటే కనుక మేడం గారు చేసి చేయిస్తారు. ఎవరిని దీనికి పిల్లలు చూడాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళకి డీసెంట్ లైఫ్ ఇవ్వాలి. డీసెంట్ లైఫ్ అంటే మేము నువ్వు ఇప్పుడు ఏం చేస్తావో అదంతా కూడా వాళ్ళ మైండ్లో ఉండి రేపు కూడా మేము సొసైటీలో ఏదో సపరేట్గా ఉన్నామనేది కాకోకుండా వాళ్ళకు ఒక డీసెంట్ లైఫ్ అంటే ఇక్కడ పడుకుండేది ఇది, ఓకే, స్నానం చేసేదానికి అక్కడికి, చదువుకోవడానికి ఇక్కడికి, భోజనానికి ఇక్కడికి, అట్లా ఉండాలి. అర్థమైందా? నువ్వు ఎట్లా ప్లాన్ చేస్తావో వాళ్ళ ఇంజనీర్ వస్తాడు, వచ్చిన తర్వాత మీరు ప్లాన్ చేసి చేస్తే ఒక స్టడీ రూమ్ లాగా కడతాం. దాన్ని స్టడీ రూమ్లో కడితే దానికి వెళ్ళిన తర్వాత ఓన్లీ చదువుకుంటా వెళ్తారు అక్కడ.